తీగలేరు కాలువకు సర్వే నిర్వహించి నిధులు కేటాయించి పనులు చేపట్టాలని రైతు సంఘ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు టీసీహెచ్ చెన్నయ్య అన్నారు. ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలోని మల్లాపాలెం గ్రామంలో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో తీగలేరు కాలువ కోసం పోస్ట్ కార్డు ఉద్యమం తీగలేరు సాధన సమితి అధ్యక్షులు జీవి గురునాథం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు చెన్నయ్య, తీగలేరు సాధన సమితి అధ్యక్షుడు జీవి గురునాథం మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టులో అంతర్భాగమైన T5 కాలువ అర్ధాంతరంగా ఆగిపోయిందన్నారు. T5 కాలువ పూర్తయితే పుల్లల చెరువు మండలంలోని 44 గ్రామాలకు తాగు సాగునీరు అందితే రైతాంగం సస్యశ్యామలంగా జీవనం గడుపుతారని అన్నారు. T5 కాలువ కింద 11,700 ఎకరాలకు సాగునీరు అందుతాయని తెలిపారు. T5 కాలువకు నిధులు కేటాయించి పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి త్రాగు సాగునీరు అందించాలని కోరారు. అలాగే కోట్ల రూపాయల ఖర్చుతో గ్రామాల్లో ట్యాంకర్లతో నీటిని సరఫరా చేస్తున్నారు. T5 కాలువ పూర్తయితే ఉమ్మడి వరం దగ్గర ఉన్న ట్యాంకుకు నీరును నింపితే 45 గ్రామాలకు తాగునీరు అందుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని నిధులు కేటాయించి T5 కాలువను పూర్తి చేయకపోతే రైతాంగం అనేక తీవ్రమైన ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తీగలేరు సాధన సమితి సభ్యులు, రైతు సంఘం నియోజకవర్గం అధ్యక్షులు బాండల రామయ్య, కుందూరి కోటిరెడ్డి, ఆవుల వెంకటరెడ్డి, శనగ సుబ్బారెడ్డి, మార్తాల నాగిరెడ్డి, నారు కొండారెడ్డి, రైతులు, మహిళలు అధిక సంఖ్యలో పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొన్నారు.
నువ్వు తుడుచుకోక ఇట్టే అనుకోకండి, ఇటే చూడండి, ఇటే చూడండి, రికార్డ్ అవుతా ఉంటుంది. కన్ఫర్మ్ చేయండి. Okay, right.
బాణాల రామయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి. ఈరోజు చూసుకునే మాట అయితే ఈ ప్రాంతమంతా ఎడారయ్యే ప్రాంతంగా కనపడుతున్నది. ఈ ఉద్యమం 20 రోజుల నుంచి ఈ పుల్లల చెరువు మండలంలో T5 canal గురించి మనం ఉద్యమం చేయటము ఈ పోస్ట్ కార్డు ద్వారాగా మన చంద్రబాబు నాయుడికి ఈ పోస్ట్ కార్డు ద్వారా చేరాలనేసి ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దానికి సంబంధించి ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్ల రూపాయలు ఇచ్చే మాట అయితే ఆ ప్రాజెక్టు పూర్తయింది. అదేవిధంగా అక్కడ ఉన్న నిర్వాసితులకు సంబంధించి 800 కోట్ల రూపాయలు ఇచ్చే మాట అయితే నిర్వాసితులు ఖాళీ చేసి ఆ ప్రాజెక్టు నింపటం జరుగుతున్నది. అదేవిధంగా మన తీగలేరు 5 కెనాల్కు సంబంధించి వీరాయపాలెం దగ్గర ఎర్రగొండపాలెం మండలంలో ఆగిపోవడం జరిగినది. ఆ కెనాల్ యొక్క పరిస్థితి ఏంటంటే కాశీకుంట తండ, అదేవిధంగా ఎండపల్లి, మల్లాపాలెం మీదుగా రాచకొండ, ఉమ్మడివరము, పుల్లాల చెరువు దాకా చిన్న కండలేరులో కలిపే మాట అయితే ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు పెరిగి అదేవిధంగా తాగునీరు, సాగునీరుకు ఈ 45 గ్రామాలకు సంబంధించి ఏ ఇబ్బంది ఉండదు. కనుక ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఒరిగేది ఏమీ లేదని ప్రజలు కన్నీళ్లు పోస్తున్నారు తప్పక ఈ రోజు తాగటానికి కూడా మంచిది లేని దుస్థితి చూస్తున్నాము. ట్యాంకర్ల ద్వారాగా సక్రమంగా అందక కనీసము తాగటానికి నీళ్లు లేక, పశువులకు తాపటానికి నీళ్లు లేక ఈ విధంగా ఇబ్బంది పడుతున్నామనేసి ఇప్పుడే గ్రామ ప్రజలందరూ అనుకుంటున్నారు. కనుక దీన్ని వెంటనే తీగలేరు 5 కెనాల్ని వెంటనే ప్రారంభించి ఈ పాదిని పూర్తి చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఎర్రగొండపాలెం నియోజకవర్గ పక్షాన కోరుతున్నాం.
రైతు సంఘం వర్ధిల్లాలి, రైతు సంఘం. తీగలేరు కాలువకు కేటాయించాలి నిధులు వెంటనే. తీగలేరు కాలువ నిధులు కేటాయించాలి, కేటాయించాలి. రైతుల ఐక్యత, మల్లాపాలెం రైతుల ఐక్యత, మహిళల ఐక్యత. తీగలేరు కాలువకు నిధులు వెంటనే.